పినాకిని యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు కె మురళీమోహన్ రాజు ఆధ్వర్యంలో ప్రపంచ నృత్య దినోత్సవ వేడుకలు, పాటలు, సాంస్కృతిక ప్రదర్శనలు, కళారత్న అవార్డుల ప్రదానోత్సవంలో గుర్తింపు పొందిన పలువురికి సన్మానోత్సవ కార్యక్రమాన్ని ఆదివారం నెల్లూరు నగరంలోని టౌన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శుభమస్తు షాపింగ్ మాల్ అధినేత బయ్యావాసు, శ్రీ మహేశ్వరి మెడికల్ అండ్ ఫ్యాన్సీ అధినేత పీరూరి ప్రదీప్, పలువురు ప్రముఖులు పాల్గొని పాటలు, కథలు, సాంస్కృతిక ప్రదర్శనల్లో గుర్తింపు పొందిన రాళ్లపల్లి సాయికృష్ణకు శాలువాలతో ఘనంగా సత్కరించి ప్రశంసాపత్రంతో పాటు మొమెంటోను అందజేశారు. ఈ సందర్భంగా రాళ్లపల్లి సాయికృష్ణ మాట్లాడుతూ పాటలు, కథల రంగాల్లో తనను గుర్తించి శాలువాతో సత్కరించి ప్రశంసాపత్రంతో పాటు మొమెంటోను అందజేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
శ్రీ షేక్ గులాం హుస్సేన్ గారు, గులాం హుస్సేన్.
అందరికీ నమస్తే అండి. నా పేరు రాళ్లపల్లి సాయికృష్ణ. నేను పుట్టింది పెరిగిందంతా నెల్లూరే. నాకు చిన్నప్పటి నుంచి కళలు అంటే చాలా ఇష్టం. ప్రస్తుతం ఏంటంటే నేను బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్ జాబ్ చేస్తున్నాను. నేనైతే ఏంటంటే ఈ కళకు సంబంధించిన అవార్డు ఇవాళ నాకు ఇచ్చారు మురళీమోహన్ రావు సార్ గారు, పినాకిని వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున. నేను రెండు సినిమాల్లో వర్క్ చేస్తున్నాను. ఒకటి అభిలాష సినిమాలో డైలాగ్స్, స్టోరీ, కథా సహకారం, తర్వాత స్క్రీన్ ప్లే, డైలాగ్స్, పాటలు కూడా పాడున్నాను. పాటలు యూట్యూబ్ నా ఛానల్లో ఉన్నాయి. నా ఓన్ సాంగ్స్ కూడా రాసి చేస్తున్నాను. నా కరోనా వైరస్ మీద ఒక షార్ట్ ఫిల్మ్ కూడా చేస్తున్నాను, నేనే డైరెక్షన్. ఈ షార్ట్ ఫిల్మ్స్ అన్నీ నా యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ఇంకో సినిమాలో అమ్మాయి అంటారు సినిమాలో నేను పాటలు రాస్తున్నాను. అభిలాష సినిమాకి వచ్చేసి ఏంటంటే నా డైలాగ్స్, కథ, తర్వాత స్టోరీ ఇవన్నీ నేను సినిమాకి ఒక ఇదిగా వర్క్ చేశాను సినిమా రైటర్గా. ప్లస్ ఏంటంటే పాట అంటే నాకు చాలా ఇష్టం. ఇవాళ నన్ను సారు మురళీమోహన్ రావు సార్ గారు నన్ను ఇవాళ నాకు గుర్తించి, ఆ కళను గుర్తించి ఇవాళ ఈ విధంగా నన్ను సత్కరించారు నెల్లూరు టౌన్ హాల్లో. చాలా చాలా సంతోషం. ఇంకా కూడా ముందు ముందు ఇంకా సినిమాలు చేయాలని, ఇంకా షార్ట్ ఫిల్మ్స్ చేయాలని, నా డైరెక్షన్లో షార్ట్ ఫిల్మ్స్, ఇంకా ఏదైనా సినిమా అవకాశాలు వస్తే చేయాలని నా ఆశ, నా ఆకాంక్ష. అందరికీ నమస్కారం.